విశేషం ఏమిటంటే హరిశ్చంద్రుడు గురించి ప్రత్యేకంగా చెప్తున్నాడు నారద మహర్షి. ఇవన్నీ చెప్పి ఈ సభల గురించి జయశీలుడై హరిశ్చంద్రుండు తొల్లి సప్త ద్వీపముల తన బాహుశక్తి చేసి జయించి నిశ్శేషిత శత్రుడై దారునిలో గల ధరణిపతుల నిజశాసనంబున నిలిపి నిత్యంబైన మహిమతో సకల సామ్రాజ్యమొప్ప రాజసూయంబు తిరంబుగానొనరించి తనరి యథోచిత దక్షిణలను ఏనుమడుగులర్థమిచ్చి యాజకుల పూజించి భక్తితో విశిష్ట విప్రజనులకు అభిమతార్థ సంప్రదానంబుల తృప్తి చేసే వంశ దీపకుండు. ధర్మరాజు గారికి అన్నీ వింటున్నా మనసులో కలుక్కు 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 కలుక్కుమంటోంది ఒకటి. మా నాన్నగారు యమసభలో ఉన్నారు, హరిశ్చంద్రుడు ఇంద్రసభలో ఉన్నాడు. ఎందుకున్నాడు అని కదా. ధర్మరాజు గారు నోటితో చెప్తే తప్ప పట్టుకోలేనివాడా? అడగకుండా ఉంటాడా ధర్మరాజు? ఇంతవరకు వచ్చిన తర్వాత మరి నారద మహర్షి అడగకపోతే ఎవరిని అడుగుతాడు? అందుకు చెప్తున్నాడు నారద మహర్షి, హరిశ్చంద్రుణ్ణి ఎందుకు కూర్చోబెట్టారో సభ తెలుసా? ఇంద్రసభలో మీ నాన్నగారు కూడా ఈ ధరామండలాన్నంతటినీ జయించాడు. సమస్త భూమండలాన్ని గెలిచిన వాడు పాండురాజు. అంతటి మహానుభావుడు. ఆయన అంతమంది శత్రువుల్ని దురుమాడాడు. యావత్ ప్రపంచానికి, యావత్ భూమండలానికి ఆయన సార్వభౌముడు. అయినా మీ నాన్నని ఇంద్రసభలో కూర్చోపెట్టలేదు. హరిశ్చంద్రుణ్ణి ఎందుకు కూర్చోపెట్టారో తెలుసా? జయశీలుడై హరిశ్చంద్రుడు తొల్లి సప్త ద్వీపముల తన బాహుశక్తి చేసి జయించి నిశ్శేషిత శత్రుడై ఏడు ద్వీపములలో కలిగినటువంటి వాళ్ళనందరినీ కూడా గెలిచి సప్త ద్వీపములను తన వశం చేసుకున్నాడు. దారుణిలో గల ధరణీపతుల నిజశాసనంబున నిలిపి సమస్త భూమండలంలో ఉన్నటువంటి వాళ్ళని సామంతరాజుల్ని చేసుకున్నాడు తన శాసనంతో. అంత భయపడి ఆయనకి సామంతులై పరిపాలించారు. నిత్యంబైన మహిమతో సకల సామ్రాజ్యమొప్ప తన యొక్క శౌర్యం చేత, తన యొక్క పరాక్రమం చేత, తన యొక్క వీర్యం చేత సమస్త భూమండలాన్ని గెలిచి సామ్రాట్టుగా నిలబడి రాజసూయంబు తిరంబుగానొనరించి రాజసూయ యాగం చేశాడయా హరిశ్చంద్రుడు. మీ నాన్న చెయ్యలేదు. మీ నాన్న భూమండలాన్ని గెలిచాడు సార్వభౌముడై, రాజసూయాగం చేయలేదు. రాజసూయ మహాయాగం చేసిన వాడు హరిశ్చంద్రుడు ఒక్కడే. కాబట్టి తనరి యథోచిత దక్షిణలను ఏనుమడుగులర్థమిచ్చి ఎవరు ఎంత పుచ్చుకోవడానికి అర్హులో లెక్క పెట్టాడు. వచ్చినటువంటి బ్రాహ్మణులు యజ్ఞం చేసినప్పుడు అందులో వాళ్ళు ఇంత పుచ్చుకో నూరు గోవులు పుచ్చుకోవడానికి అర్హులు అన్నవారికి ఐదు వందల గోవులు చప్పునిచ్చాడు. వీరికి ఇంత ఇవ్వవచ్చు అంటే దాన్ని ఐదు పెట్టి గుణించి దానం చేశాడయా హరిశ్చంద్రుడు. కాబట్టి ఏను మడులో అర్థమిచ్చి యాజకుల పూజించి భక్తితో విశిష్ట విప్రజనులకు అభిమా అభిమతార్థ సంప్రదానంబుల తృప్తి చేసే వంశదీపకుండు.
ఎన్ని దాన ధర్మాలు చేశాడోనయ్యా బ్రాహ్మణులకి, ఎంత గొప్పగా పరిపాలన చేశాడోనయ్యా. ఆ రాజసూయ యాగం చేశాడు కాబట్టి ఆయన్ని ఇంద్రసభలో కూర్చోబెట్టారు. రాజసూయ యాగం చేయనటువంటి రాజు లేదా తన కొడుకులు రాజసూయ యాగం చేసినా, మీతో మనవి చేశా కదా మూడు తరాల వరకు అందుతుందని, తన కొడుకులు రాజసూయాగం చేసినా తండ్రిని ఇంద్రసభలో కూర్చోబెడతారు. మీ నాన్న ఇంద్రసభలోకి వెళ్ళాలని నీకు కోరికుంటే నువ్వు రాజసూయ యాగం చెయ్యి. అందుకు వచ్చాడు. ఇప్పుడు రాజసూయ యాగం చేయడానికి తమ్ముళ్ళు దిగ్విజయయాత్రకెళ్ళి అందరినీ గెలవాలి. దుర్యోధనుడిచ్చింది అర్ధరాజ్యం, సమస్త భూమండలానికి రాజు ధర్మరాజు. అసూయ పెరిగిందా లేదా? మయసభ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోతోంది? అందుకని సభాపర్వం. కాబట్టి అంత గొప్పవాడయ్యాడయా, అందుకునిచ్చారు ఇంద్రసభలో స్థానం అని. నేను ఒకనాడు యమసభకి వెళ్ళినప్పుడు మీ నాన్నగారు నన్ను పిలిచాడు. పిలిచి నాతో ఒక మాట అన్నాడు. మహానుభావ నారద మహర్షి, నువ్వు అన్ని లోకాలు తిరుగుతుంటావు కదూ, ఎప్పుడూ అప్పుడు భూలోకానికి కూడా పెడతావుగా, నా కొడుకులు కనపడతారు, ఒక్క మాట చెప్పవయ్యా. ఏమిటా మాట అంటే, అనుపమ శక్తిమంతులు మదాత్మజులేవురు దేవతావరంబుననుదయించియున్న కృతపుణ్యులు వారలలోన అగ్రజుండనఘుడు రాజసూయము మహామతి చేయగనోపు శత్రుసూనుడై సార్వభౌముడై తమ్ముల బాహుబలంబు పెంపున. నాకు ఐదుగురు కొడుకులయా, దేవతల అనుగ్రహంతో పుట్టారు ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. తండ్రికి పెద్ద కొడుకు మీద తాపత్రయం, ఎందుకంటే ఆయన ద్వారానే కదూ అందుతుంది కర్మాధికారం, పెద్ద కొడుకుది కదూ. అందులో నా పెద్ద కొడుకయా వారలలోన అగ్రజుండనఘుడు రాజసూయమున మహామతి చేయగనోపు శత్రుసూనుడయి నా పెద్ద కొడుకైనటువంటి ధర్మరాజు మహాకీర్తివంతుడు, సార్వభౌముడు కాగలిగినటువంటి వాడు, ఈ సమస్త భూమండలాన్ని గెలవగలడు. ఎందుకు గెలవగలడంటాడేమో, దేవతల యొక్క వరప్రసాదంగా పుట్టినటువంటి నలుగురు తమ్ముళ్ళు ఉన్నారు ఆయన దగ్గర. నా కొడుకులయా భీమార్జునులు, నా కొడుకులయా నకల సహదేవులు, తన రెండవ భార్య మాద్రి యందు జన్మించిన వారేగా. కాబట్టి నా కొడుకులు ఐదుగురు అంత తేజోవంతులై వాళ్ళు రాజసూయాగం చెయ్యాలి అంటే మొత్తం భూమండలం మీద ఉన్న రాజులందరినీ గెలవాలి. దానికి తగిన బాహుబలం ఉన్న వాళ్ళయా నా కొడుకులు, వాళ్ళు చేయకపోతే ఎవరు చేస్తారు? అటువంటి కొడుకులుండి నా కర్మ యమసభలో కూర్చోవడం, ఇంద్రసభలో హరిశ్చంద్రుల్లో కూర్చోగలం. చెయ్యమని చెప్పవయ్యా, ఒక్క మాట చెప్పవయ్యా. పెద్ద కొడుకయ్యా ఇందుకు చెప్పాడు ముందు. భార్యని స్వీకరించినందుకు ఫలితమేది అంటే కొడుకుని కనడం తండ్రికి అర్థము కావడం, తండ్రి కోరిక తీర్చడానికి భార్యని చేపట్టి కొడుకుని కనాలయ్యా అన్నాడు. నీ తండ్రి భార్యని చేపట్టి నిన్ను కన్నది నిన్ను ఆయన్ను ఉద్ధరిస్తావని. అప్పుడే విన్న మాటని శృతము దేనికి పనికి రావాలి, వృత్తమునకు అని అప్పుడే చెప్పాడు నారదుడు. ఇన్ని విని మన వల్ల ఎందుకు అవుతుంది ఏంటంటే చెప్పడం ఎందుకు, అటువంటి వాడికి నారదుడు చెప్తాడా? అవి కావలసినవి చెప్పి ఈ ప్రతిపాదన చేశాడు. మీ నాన్నగారు నీతో ఒక మాట చెప్పమన్నారు, చెప్పేశాను, అయిపోయింది. కాబట్టి నువ్వు సమర్థుడివి, నీ తమ్ముళ్ళు సమర్థులు, రాజసూయ యాగం చెయ్యగలిగిన వారు అని మీ తండ్రి నమ్ముతున్నాడు. కాబట్టి ఆ యాగాన్ని నిర్వహించవయా, నిర్వహించి మీ తండ్రి కోరిక తీర్చవయా, ఇంతకన్నా గొప్ప పనే ఉంటుంది అని జనపతులు రాజసూయంబునరించిన వారు శక్రునొద్దను సురపూజనలొందుచుందురు, కోరిన కోర్కులు వడయుచు హరిశ్చంద్రుక్రియ. ఎవరు రాజసూయాగం చేశారో లేదా రాజసూయాగం చేసినటువంటి కొడుకుల యొక్క తండ్రులు ఇంద్రసభలో కూర్చుని దేవతలు పొందేటటువంటి పూజలు పొందుతుంటారు, సమస్తమైనటువంటి కోర్కెలు తీరినటువంటి వారై ఉంటారు. కాబట్టి అటువంటి తండ్రికి కొడుకువి ధర్మనందన, రాజసూయ మహాయాగాన్ని సంకల్పం చెయ్యి అని చెప్పి ఒక్క మాట నేను చెప్పాలయ్యోయ్, రాజసూయ మహాయాగం చేస్తే రెండు విశేషాలు ఉంటాయి. ఒకటి, ఆ యాగం ఎట్టి పరిస్థితులలో జరగకుండా చూడడానికి బ్రహ్మరాక్షసులు వస్తారు. అంత పెద్ద ఫలితాన్ని ఎలా ఇస్తారు? అందుకని బ్రహ్మరాక్షసులు వచ్చి ఆ యాగం జరగకుండా చూస్తారు. బ్రహ్మరాక్షసులు కూడా నీ ధర్మం ముందు నిలబడలేరు, యాగం చేస్తానంటావేమో చెయ్యి, మీ నాన్నని ఉద్ధరించు. రాజసూయ మహాయాగం ఎవడు చేశాడో అక్కడ సమస్త జనక్షయమైనటువంటి ఒక భయంకరమైన మహాయుద్ధము సంభవిస్తుంది. కొన్ని కోట్ల మంది తెగటారిపోతారు, చచ్చిపోతారు. అంత పెద్ద యుద్ధం జరుగుతుంది రాజసూయాగం జరిగితే. ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకుని చెయ్యి యాగం చేసి మీ నాన్నను ఉద్ధరించు, నేను వెళ్ళొస్తానని వెళ్ళిపోయాడు. ఇప్పుడు పచ్చి వెలక్కాయ కంఠంలో పడ్డవాడు ఎవరు? ధర్మరాజు గారు. ఎందుకు వచ్చింది సందేహం? రాజసూయ మహాయాగం చెయ్యలేనివాడు కాడు. తమ్ముళ్ళని పిలిచి నాలుగు దిక్కులకి నలుగురిని పంపిస్తే చాలు. రే నువ్వు తూర్పు దిక్కు, నువ్వు దక్షిణం, నువ్వు పశ్చిమం, నువ్వు ఉత్తరం, వెళ్ళి భూమండలాన్నంతటినీ జయించి రండి అంటే జయించి కప్పాలు పట్టుకుని వచ్చేస్తారు, అయిపోతుంది. తీరా రాజసూయాగం అయిన తర్వాత జరిగేటటువంటి మహాయుద్ధానికి కారణం తానైతే, తండ్రిని ఉద్ధరించడానికి రాజసూయ మహాయాగం చేశాడు, దానివల్ల యుద్ధానికి కారణం అయ్యాడు, ఇన్ని కోట్ల మంది చచ్చిపోయారంటారు. కాబట్టి చెయ్యనా వద్దా? ఇక్కడ ఉన్న వాళ్ళు చచ్చిపోతారు చేస్తే, చేస్తే చచ్చిపోయి యమలోకంలో ఉన్న మా నాన్న ఇంద్రసభ కెడతాడు. చెయ్యడమా చేయకపోవడమా? చెయ్యమని నారదుడు అన్నాడు, ఆలోచించుకుని నిర్ణయించుకో అన్నాడు. ఏం చేయడం? ఇప్పుడు పెద్ద ఇబ్బంది వచ్చింది. తనలో తాను గొనుక్కోలేదు, పురోహితుల్ని పిలిచాడు. ఏ శాస్త్రమునందు ఎవరు అధికారో వాళ్ళని అడగాలి. ధౌమ్యుణ్ణి పిలిచాడు. ఇంటి పురోహితుడని ఉంటాడు ఒక ఆయన. మంచి కార్యాన్ని ఆయనకి చెప్పాలి. అయ్యా ఇది చేద్దాం అనుకుంటున్నాను, మీ నోటితో ముహూర్తం చెప్పండి, ఏమి ఇలా చేద్దాం అనుకుంటున్నా, మంచిదండి చేయండి అన్నారనుకోండి. పురోహితుడు పురమ యొక్క హితము కోరుతాడు. ఆయన నోటి వెంట వచ్చిన మాట దేవతల యొక్క మాట, అది కలిసి వస్తుంది. అందుకని ధౌమ్యుణ్ణి పిలిచాడు, పెద్దల్ని పిలిచాడు, బ్రాహ్మణుల్ని పిలిచాడు, కూర్చోపెట్టాడు. కూర్చోపెట్టి తనకున్నటువంటి అనుమానాన్ని ప్రతిపాదన చేశాడు. అరమరికగా మాట్లాడకూడదు, అలా మాట్లాడేవాడు ధృతరాష్ట్రుడు. ధర్మరాజు ఉన్నదున్నట్లు చెప్పాడు. మా నాన్నగారు ఇలా కోరుకున్నారు, నారద మహర్షి వచ్చి చెప్పారు, కాబట్టి రాజసూయ మహాయాగం చెయ్యాలనుంది, కానీ చేస్తే బ్రహ్మరాక్షసులు వచ్చి క్రతువుని విధ్వంసం చేస్తారు. తట్టుకు నిలబడితే రాజసూయ మహాయాగం పూర్తయితే సమస్త జనక్షయకారకమైనటువంటి మహాయుద్ధం సంభవిస్తుంది. చెయ్యనా వద్దా అని అడిగాడు. వాళ్ళన్నారు, చేయుము రాజసూయ మెడసేయక దానన చేసి దోషముల్వాయునిలేశా భూప్రజకు పార్థివులెల్ల భవత్ప్రతా భవత్ప్రతాప నిర్జేయులు సర్వసంపదలు చేకొనగాదరియయ్యే కౌరవామ్నాయలలామ నీకెనయే మానవ మానవనాథుల మానుషంబునన్. ఇంకా అనుమానపడతాయేమిటి? చెయ్యి రాజసూయాగం. రాజసూయ మహాయాగం చేస్తే వచ్చేటటువంటి లక్షణం ఏమిటో తెలుసా? అది చేస్తే ప్రజలందరూ కూడా చేసినటువంటి తప్పులు పోతాయి. అది ప్రభువుగా నువ్వు చేయవలసింది. నువ్వేమనుకుంటున్నావు? అది చేస్తే మీ నాన్నగారు ఇంద్రసభ కెడతాడనుకుంటున్నావు. అంతేకాదు, సమస్త జనక్షయం అవుతుందని కదా నువ్వు భయపడుతున్నావు. ఆ యాగం చేస్తే జనం యొక్క తప్పులన్నీ నశించిపోతాయి. జనం యొక్క తప్పులన్నీ నశించిపోతే, తప్పులు నశించిపోయి ఇక తప్పులు చెయ్యొద్దని ధర్మపక్షాన నిలబడిపోయినటువంటి వారికి చెరుకు లేదు. నువ్వు కష్టపడి అందరి తప్పులు తీసేసిన రాజసూయ మహాయాగం ద్వారా ఇంకా ధర్మం వైపుకే నిలబడిపోయిన వాణ్ణి బాగు చేసేవాడు లేడు. అప్పుడు యుద్ధమే వస్తే పోయేది అధర్మం, నీకేమిటి బాధ? కాబట్టి ఎందుకు చెయ్యవు? అందులో మీ నాన్నకే కాదు ఉద్ధరణ, నిన్ను నమ్ముకున్నటువంటి మంచి వాళ్ళందరికీ ఉద్ధరణ ఉంది. నీ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ సంతోషిస్తారయా? లోకంలో ఉన్న ప్రజల యొక్క తప్పులు పోతాయా? ధర్మాత్ములై నిలబడగలిగిన వారు నిలబడతారయా? ఏ కురుక్షేత్రం జరిగితే అందరూ చచ్చిపోయారా? ధర్మాత్ములు అందరూ బతకలా? కాబట్టి చెయ్యి తప్పకుండాను. చేస్తే దానన చేసి దోషముల్వాయు నిలేశ భూప్రజకు పార్థివులెల్ల భవత్ప్రతాప నిర్జేయులు. నీ సోదరులున్నారే, వాళ్ళు వాళ్ళ యొక్క ప్రతాపం చేత మిగిలినటువంటి రాజులందరినీ జయిస్తారు. వాళ్లకున్న శౌర్య పరాక్రమాలకి అటువంటి దిగ్విజయం చేసి రాజసూయాగం చేయకపోతే మీ తండ్రి దేవతాంశలతో మిమ్మల్ని కనడం వల్ల ప్రయోజనం ఏముంది? చేతిలో ధనస్సు పట్టుకుని ఎవరి మీద బాణం వేయకుండా, ఎవరిని శిక్షించకుండా, భూమండలాన్ని ఆక్రమించకుండా, సార్వభౌముడి కాకుండా రాజసూయ మహాయాగం చేయకపోతే ధర్మరాజుపై ప్రజల్నేం ఉద్ధరిస్తావు, మీ తండ్రినేం ఉద్ధరిస్తావు? ఆలోచించకు చెయ్యి. కాబట్టి కౌరవాంనాయలలామ, కురువంశములో పుట్టినటువంటి వారిలో శ్రేష్టమైనటువంటి వాడా, నీకెనయ మానవనాథులవు మానుషంబునన్, నీతో సరిపోయినటువంటి మనుష్యనాథులు రాజులు ఉన్నారయా లోకంలో? కాబట్టి తప్పకుండా చెయ్యి. అది సంప్రదించడం అంటే.
ఎవరిని సంప్రదించాలని నేను అనుకున్నానో వారిని సంప్రదించిన తరువాత వారు చెప్పిన దాన్ని నేను పాటించడానికి సిద్ధపడితే సంప్రదించాలి. సంప్రదించి ఆయన అలా అన్నారు కానీ అని నువ్వనుకున్నది ఆయన నోటి వెంట వినడానికి సంప్రదించకూడదు. ఏమండి ఇది ఇలా చెయ్యొచ్చా అన్నారు అనుకోండి, చేయకూడదు అన్నాను అనుకోండి, చేయడానికి ఏమైనా అవకాశం ఉంటుందా ఏంటి అంటే పర్వాలేదు ఏంటంటే ఆ పాపం నాకు రావాలని ఆయన అన్నాడు కదండి మేము చేశామనొచ్చని, అందుకు సంప్రదించకూడదు. ఆయన చెప్పింది చేయడానికి సంప్రదించాలి. అది శ్రద్ధ అంటే. శాస్త్రస్య గురువ గురువాక్యస్య సత్యబుద్ధ్యావధారణ సా శ్రద్ధ కథితా సిద్ధి యయా వస్తూపలభ్యతే. శంకరాచార్యులు వారు శ్రద్ధ అన్న మాటకు భాష్యం చేస్తూ అంటారు, శాస్త్రస్య గురువాక్యస్య సత్యబుద్ధ్యావధారణ, శాస్త్రము గురువు చెప్పినవి సత్యమన్న నమ్మకంతో చేసిన వాడు ఎవరున్నాడో అది శ్రద్ధ కనుక యయా వస్తూపలభ్యతే, దానివల్ల సమస్తమైనటువంటి వస్తు సముదాయము చేకూరుతుంది, విజయములు కలుగుతాయి. ఆ శ్రద్ధ లేకుండా నమ్మకం లేకుండా ఉత్తిని అడిగానంటే అడిగానని చేసి మనం నువ్వు మన మనసులో ఉన్న అభిప్రాయం ఆయనతో చెప్పించి ఆ పాపం ఆయనకి చుట్టపెట్టేద్దామని అడిగిన వాడికి ఫలితములు సిద్ధించవు. వాడు శ్రద్ధారహితుడు. ధర్మరాజు శ్రద్ధ కలిగినవాడు. అందుకని ధౌమ్యుడు చెప్పాడు, నిర్ణయం అయిపోయింది, రాజసూయ మహాయాగం చెయ్యాలి. ఎవరొస్తారని చెప్పాడు? బ్రహ్మరాక్షసులు వస్తారు. రాజసూయ మహాయాగం కానీ జరిగితే ఏ ప్రమాదము జరుగుతుందని చెప్పాడు? జనక్షయకారకమైనటువంటి మహాయుద్ధము జరుగుతుందని చెప్పాడు. ఇప్పుడు తన వలన ఏ దోషం జరగకుండా తనని అస్తమానం నియంత్రించి ప్రసన్న దృక్కులను సారించి చక్కగా అక్కడ కార్యం జరిగేటట్టుగా చూడగలిగినటువంటి మహానుభావుడెవరు? కృష్ణ భగవానుడు. ఎందుకని ధర్మరాజు గారు అంటాడు, ఆయన ఇవాళ మనుష్య దేహంతో తిరుగుతున్నాడు కానీ ఆయన సాక్షాత్ విష్ణువు, ధర్మపక్షపాతి, ధర్మమునకు ఆలంబనంగా నిలబడేటటువంటి లక్షణం ఉన్నవాడు. అటువంటి శ్రీకృష్ణ పరమాత్మ సాక్షాత్తు విష్ణు స్వరూపం, అవతార పురుషుడు, మా మాంసనేత్రానికి ఎదురుగుండా మనుష్యుడిగా కనపడుతూ మాకు బంధువుగా ఒక చిలికాడుగా ఉన్నాడు. కానీ ఆయన విష్ణువు కాబట్టి ఆయనని పిలిచి కూర్చోపెట్టి పూజించి ఆయన అనుమతి తీసుకుని ఆయన్ని పక్కన కూర్చోపెట్టుకుని ఈ కార్యం ప్రారంభిస్తాను. అది భగవద్భక్తి అన్నమాట అర్థం. కాబట్టి పరమాసనమునను నిచి అపరిమిత హర్షంబుతో సపర్యావిధులన్, అపరిమిత హర్షంబుతో ఆ చేసేటప్పుట ఎంత సంతోషము. హస్తయో అర్ఘ్యం సమర్పయామి అన్నాడు అనుకోండి, పరవశం రావాలి. అబ్బా నా తండ్రి చేతులు, అందులో నేను పోసిన నీళ్లు పుచ్చుకుంటున్నారు మా స్వామి, ఏమి నా భాగ్యం అని ఆనందంతో రోమాంచితమై ఈశ్వరుడికి సేవ చెయ్యాలి. ఆయనకి గంధం అలదుతుంటే పొంగిపోతున్నట్ట. ఎవరు నిన్ను ముట్టుకోగలరు? కొన్ని కోట్ల జన్మలు తపస్సు చేసినటువంటి లక్ష్మీదేవి నీ పాదానికి ఉన్న గోటి కాంతిని చూసిందన్నారు వ్యాసుల వారు.
అటువంటి నువ్వు ఇవాళ సాకార రూపంలో నేను పిలిస్తే రావడమా, మా ఇంట్లో కూర్చోవడమా, నేను ఇస్తే నీళ్లు తాగడమా, నీ కాళ్ళు కడగడమా, నీకు నేను బట్టలు పెట్టడమా, నీ మెళ్ళో పుష్పహారం వేయడమా, నీకు చందనం అలదడమా, నేను పండు ఒలిచిస్తే నువ్వు తినడమా, ఏమి నా భాగ్యం. అపరిమితానందముతో ఉపచారములు చేసేట. ఎవరు? గురు పూజించిన విధమున. పూజలన్నిటిలోకి గొప్ప పూజ ఏదంటే గురు పూజే. ఎందుకు గురు పూజ గొప్పది? గురువు అంటే ఏమిటో తెలుసున్న వాడికి గురు పూజ గొప్పది, అది ఏమిటో తెలియని వాడికి గురు పూజ ఎందుకు గొప్పదవుతుంది? గురు పూజ ఎందుకు గొప్పదైందంటే గురువు అందరికన్నా గొప్పవాడు కనుక. ఎందుకు గొప్పవాడు అంటే తల్లి తండ్రి శరీరాన్ని ఇచ్చారు, అందుకని వేదం మాతృదేవోభవ పితృదేవోభవ అంది. కానీ తల్లి తండ్రి శరీరం ఇస్తే ఇక మళ్ళీ శరీరంలోకి రావలసిన అవసరం లేని జ్ఞానబోధ గురువు చేశాడు, ఏ స్వార్థం లేకుండా పరమత్యాగమయుడై చేశాడు. ఇక పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందడానికి కావలసిన భక్తి జ్ఞాన వైరాగ్యములు అంకురించడానికి హేతువైన జ్ఞానాన్ని ప్రబోధం చేశాడు. అటువంటి గురువు కన్నా గొప్పవాడేవాడు. నగురోరధికం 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 ఇతి శివశాసనతః అంది గురుగీత. గురువు కన్నా అధికుడు లేడు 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 పార్వతి అన్నాడు పరమశివుడు. మూడు పర్యాయాలు చెప్పాడు ఆ మాట గురుగీతలో. కాబట్టి అటువంటి గురువుని పూజిస్తున్నప్పుడు ఎంత సంతోషిస్తాడో. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అటువంటి గురువుని పూజిస్తున్న శిష్యుడు ఎలా పూజిస్తాడో అలా కురువృష శేషలోక గురు పూజించన్. కురువృషభుడు కురువంశంలో పుట్టినటువంటి వృషభము వంటి ఆ ధర్మరాజు గారు అశేషలోక గురు పూజించన్, అసంఖ్యాకమైనటువంటి లోకములకన్నిటికన్నా పెద్దవాడైనటువంటి వాడు, ఇన్ని లోకములను సృజించడానికి కారణమైన బ్రహ్మగాన్ని తన నాభికమలములందు కన్నటువంటి వాడు, సమస్త లోకపూజితుడైనటువంటి శ్రీమన్నారాయణాంశ కలిగినటువంటి పరిపూర్ణావతారమైన కృష్ణ భగవానుండి పరమానందమైనటువంటి హృదయంతో పూజ చేసి ధన్యుడయ్యాడు.